theenmar varthalu నాలుగు దంచుడే ఇక చూడుర్రి. కరోనా కరచాలనాలు అందరికీ కరచాలనం ఇయ్యొద్దు కదా, అయితే అందరికి పొద్దుగాల దండాలు. ఎట్లుర్రు జర దూరం దూరం ఉండుర్రి, కరోనా రాకుండా భద్రం. ఇక theenmar muchatlu ఏందో చూద్దాం. ఇది తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్నం. గిర లొలి లొలి చేస్తుర్రు అందరూ. గింతమంది ఒక దగ్గర చేరిర్రు, లడాయి దేనికి అనుకుంటుర్రా? అసలు ముచ్చట ఇంటే మీరు గిట్ల లడాయికి వస్తారు. ఒరెక్కో అన్ని పార్టీల పెద్దన్నలు ఒక దగ్గర చేరిర్రు దేనికో ఏందో. ఇక ముచ్చట ఇనుర్రి. ఆలేరు పక్క నుండి బైపాస్ రోడ్డు పోతుంది. ఆలేరు నుండి సాయిగూడెం, మందనపల్లి, టంగుటూరు, షారాజిపేట, కొల్లూరు, తూర్పుగూడెం, గొలనుకొండ, అమ్మనబోలు, జీడికల్లు, గుండాల, మోత్కూరు పోవాలంటే గిట్లనే పోవాలి. ఇట్లకెళ్ళి పోతుంటే పోయేటోళ్ళకి టక్కర్లు అవుతాయి. అట్లా కాకుండా అండర్ పాస్ ఇస్తే జనాలకు ఏం ప్రమాదం ఉండదని జనం లొలి లొలి చేస్తుర్రు. ఇదంతా మంచిగానే ఉన్నది కానీ ప్రజాప్రతినిధులకు తెలియదా ఓట్లు అడగడానికి రోడ్లు వెంబడ పోవాలని, అప్పుడు జనాల మీదకి ఎగబడి తరుముతారని. అయినా సామాన్య జనాల పానం వేరు, మనం ఎన్నుకున్న వాళ్ళ పానాలు లేరా? వాళ్ళకేమైనా ప్రమాదం జరిగితే అప్పుడు యాదికి వస్తుందేమని జనం అనుకుంటుర్రు. ఇప్పుడైతే అన్ని పార్టీల పెద్దనళ్ళు వచ్చారు కానీ సామాన్యం జనం వచ్చి రోడ్డు ఎక్కితే లొల్లి పెద్దగా అవుతుందేమో చూడాలి. తొందర సమస్య పరిష్కారం చేయాలి.
పక్షం ఆధ్వర్యంలో ఈ అండర్ బ్రిడ్జ్ కోసం ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, నిత్యం ఇక్కడ ఇది మోత్కూరు, గుండాల అనేక గ్రామాలు, ఆలేరు మండలానికి సంబంధించి అనేక గ్రామాలు నిత్యం ప్రజలు, రైతులు కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, హైదరాబాద్ పోయి అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళు కానీ, ఆలేరుకు నిత్యావసర సరుకులు ప్రతిరోజు వాణిజ్యపరంగా కానీ ఎంతోమంది వస్తూ పోతూ ఉంటారు. అయితే ఈ అండర్ బ్రిడ్జి చేయకపోవడం వల్ల, ఈ రోడ్డు వేయడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. నెల రోజుల క్రితమే ఇప్పటికీ ఆల్రెడీ 3 యాక్సిడెంట్లు అయినాయి. కాబట్టి వెంటనే అండర్ బ్రిడ్జి తర్వాతనే ఈ రోడ్డు వేయాలని అఖిలపక్ష తర్వాత తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మధ్యలో ఇక్కడ జీడికల్ కానీ గుండాల ఈ గ్రామాలకు వెళ్ళే ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది. గతంలో కూడా ఇక్కడ అఖిలపక్షం పెద్ద ఎత్తున ధర్నా చేస్తే మా ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కేంద్ర నిధుల నుంచి 37 కోట్లు శాంక్షన్ చేయించి ఇక్కడ అండర్ పాస్ కోసం నిధులు కేటాయించినా కానీ ఈ ప్రభుత్వం మొండి వైఖరిగా ఈ సంస్థ వాళ్ళు, ఎల్ఎన్టీ వాళ్ళు మొదట అండర్ పాస్ నిర్మించకుండా రోడ్డు వేయడం వల్ల గతంలోనే 3-4 యాక్సిడెంట్లు అయినాయి. ఈ యాక్సిడెంట్ నివారించాలంటే ముందుగా అండర్ పాస్ చేసిన తర్వాతనే ఈ రోడ్డు వేయాలని చెప్పి మేము అఖిలపక్షం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజల ప్రాణాలతో చెలగాడుతున్నటువంటి ప్రభుత్వం ముందుగా అండర్ పాస్ నిర్మాణం చేయకుండా ఈ రోడ్డు కంప్లీట్ చేయడం ఎంతవరకు సమంజసమని ఇవాళ అఖిలపక్షం పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. దీనికైనా ప్రభుత్వం చలించి ముందుగా అండర్ పాస్ నిర్మాణం అయిన తర్వాతనే ఈ రోడ్డు వేయాలని చెప్పి ఎల్ఎన్టీ వాళ్ళం కానీ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. గతంలోనే ఎంపీ గారు ఇక్కడ చొరవ తీసుకొని ఈ అండర్ పాస్ బ్రిడ్జి కోసం 37 కోట్లు కూడా శాంక్షన్ చేసిండు. దానికి ఇంతవరకు టెండర్ పిలవకపోవడం, ఇక్కడ ప్రాణాలు పోతుంటే కూడా ప్రభుత్వం అదేవిధంగా రోడ్డు వేయడం శోచనీయంగా ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా ఈ రోడ్ అయ్యేంత వరకు, ఈ అండర్ పాస్ అయ్యేంత వరకు ఈ రోడ్డు నిర్మించొద్దని చెప్పి అఖిలపక్షం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజల ప్రాణాలు చెలగాటమాడుతూ మొన్ననే గతంలో భువనగిరి కూడా అండర్ పాస్ నిర్మించకపోవడం వల్ల వందల కొద్ది ప్రాణాలు పోయిన తర్వాత ప్రభుత్వం అక్కడ అండర్ పాస్ నిర్మించింది. అందుకే ముందు జాగ్రత్తగా ఈ ప్రాంత ప్రజల ప్రాణాలు కాపాడాలంటే ముందుగా అండర్ పాస్ నిర్మించిన తర్వాతనే ఈ రోడ్డు వేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఇది కంప్లీట్ చేయకపోతే అఖిలపక్షం నుంచి పెద్ద ఎత్తున ధర్నా చేయాల్సి వస్తుంది. ప్రభుత్వం దీన్ని గమనించి అండర్ పాస్ అయిన రోడ్డు వేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం janam TV Telugu ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.